మోషేతో ఇలాగంటాడు, ఇదిగో నువ్వు ఐగుప్తు నుంచి నడిపించిన ఈ యొక్క జనాంగము పాడైపోయారు, తప్పిపోయారు, ఇదిగో ఇలా దూడను చేసి వారే ఐగుప్తు నుంచి విడిపించారని చెప్పి దాని ఎదురుగా ఇలా నీచమైన క్రియలు జరిగిస్తున్నారు. వారికి నేను తగిన ఫలము నేను ఇస్తాను, వారి వారిని నేను నశింప చేస్తానని చెప్పి మోషేతో అన్నప్పుడు మోషే దేవుని బతిమాలుకుంటాడు. ఏమని? ఇదిగో దేవా, నీవు ఐగుప్తులో నుంచి నడిపించిన నీ జనాంగాన్ని నువ్వు చంపుతావా, నువ్వు వాళ్ళని శిక్షిస్తావా? ఒకవేళ వాళ్ళని ఇదిగో ఇలా అంటాడు, ఏమని? అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని ఎడ లేని ఎడల నీవు వ్రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలు కొనుచున్నాను. అంటే వారి పాపాన్ని నువ్వు క్షమించలేకపోతే నీవు నీ గ్రంథములో రాసిన నా పేరును నువ్వు చెడిపివెయ్యి అని చెప్పి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అంటాడు, ఎవరైతే నా ఎడల పాపము చేసి ఉన్నారో వారి పేరు నేను జీవగ్రంథములో నుంచి కొట్టివేస్తాను అని చెప్పి దేవుడు చెప్తాడు. వాళ్ళు ఏ యొక్క పాపమైతే చేశారో ఆ పాపమును బట్టి దేవుడు ద్వారా బాధింపబడతారు ఇజ్రాయేలు జనాంగము. అలాగే ఈనాడు మనము కూడా మన జీవితంలో దేవుడి ద్వారా అనేకమైన సూచన క్రియలు, అనేకమైన అద్భుతాలు, అనేకమైన కార్యాలు జరిగించుకున్న వారమై ఉంటాము. కానీ ఒక్కోసారి దేవుని విడిచిపెట్టేసి అన్య దేవతలకెళ్ళే తిరిగిన వారం అవుతాము. ఒక్కోసారి దేవుని దూషించిన వారమై ఉంటాము. అలా కాకుండా నువ్వు నీ విశ్వాసం అంటే ఎలా ఉండాలంటే, దేవుడు ఇదిగో నా పక్షాన ఈ కార్యము చేసి ఉన్నాడు, ఆయన తప్పితే వేరొక దేవుడు లేడు అని ఆయన మీద నిరీక్షణ ఉంచిన ఎడల ఆయన కృప నీ యందు ఉండునని, ఆయన నీ పేరును జీవగ్రంథములో రాస్తానని చెప్పి సెలవిస్తున్నాడు. ఈ చిన్న మాటలు దేవుడి.